హాయ్ అండి, ఈరోజు ఆలూ ఫ్రై చేస్తున్నాను. అలాగే మెంతికూర పప్పు చేస్తున్నాను అనమాట. మెంతికూర అన్నీ కోసేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ యాడ్ చేసేసి పప్పులో పప్పు శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను. ఇలాగ అన్నీ వేసేసి కుక్కర్ పెట్టేస్తున్నానండి. ఈ కుక్కర్ అయిపోయిన తర్వాత ఉప్పు కారం వేస్తాను అనమాట. ఇప్పుడు ఉప్పు కారం పసుపు అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా విజిల్ పెట్టేస్తాను. 2 విజిల్స్ వస్తే సరిపోతాయండి, చక్కగా ఉడికిపోతుంది. కుక్కర్ విజిల్స్ అయితే అయిపోయాయండి, పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఆలు ఫ్రై కోసం ఇలాగ బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఈ ఆలు ముక్కలన్నీ ఇలాగ పన్నీర్ ముక్కల్లాగా కోస్తాం కదండి, అలాగ కోసి రెడీ చేసుకున్నాను అనమాట. పన్నీర్ ముక్కలు ఎలా కోస్తామో అలా కోసుకోవాలి, బాగుంటాయి. ఏంటంటే ఇది క్యాటరింగ్ స్టైల్ అనమాట. మామూలుగా ఎక్కడన్నా మనము ఆర్డర్స్ చెప్పినప్పుడు వాళ్ళు చేసిస్తూ ఉంటారు కదా, అలాగనమాట. ఇవన్నీ ఫ్రై అయిపోయేదాకా, గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇవి 2 సార్లుగా వచ్చినాయి అనమాట. నేను చిన్న బాండీ పెట్టాను, పెద్దది పెట్టలేదు కదా. ఇంకొకసారి కూడా ఫ్రై చేసేస్తాను. ఇవన్నీ తీసేసి ఇంకొకసారికి వేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇదిగో క్యారెట్ జ్యూస్ చేస్తున్నాం అనమాట. మధ్యలో అవి ఫ్రై అవుతున్నాయి కదా, ఈలోపు క్యారెట్లు కోసాను. క్యారెట్లు కోసేసి చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కోసి మిక్సీలో వేసేసాను అనమాట. వడకడుతున్నాము ఇద్దరము. పక్కన అవేమో ఫ్రై అవుతూ ఉన్నాయి. ఆ పని ఈ పని అవుతుంది కదా అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. క్యారెట్ జ్యూస్ చేసి పక్కన పెట్టేసామంటే ఎవరైనా తాగుతారులే అన్నట్టుగా చేసి పక్కకు పెడుతున్నాను. ఇవేమో ఫ్రై అవుతూ ఉన్నాయండి. క్యారెట్ జ్యూస్ అయితే ఇలాగా రెడీ అయిపోయిందండి. ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయనండి, పంచదార తేనె కానీ బెల్లం కానీ ఏం లేదు, అలాగే తాగేస్తాము. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇవి పక్కన పెట్టేసుకొని ఇంకా ఈ నూనె బాండి తీసి పక్కన పెట్టేస్తాను. పాన్ ఉంది కదా, అది పెట్టేసుకొని ఇంకా పోపు రెడీ చేస్తానండి. ఇంకా పాన్ పెట్టేస్తున్నాను.
పోపు గింజలన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసేసాం కదా. ఇందులో ఓన్లీ ఉల్లిపాయల కోసమే ఇలాగ పోపు వేసేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. ఇందులో కర్రీ అయితే భలే ఉంటుందండి, ఇది చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఏదైనా చుట్టాలు అలా ఈవెంట్లు అలా వచ్చినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది అసలు ఎంత చక్కగా ఉంటుందో కూర అయితే. మామూలుగా క్యాటరింగ్ వాళ్ళు చేస్తూ ఉంటారు ఇది, ఎవరికైనా ఆర్డర్స్ అలా తీసుకున్నప్పుడు చేస్తారనమాట. ఉల్లిపాయలు అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఈ ఆలుగడ్డలు కూడా అందులో యాడ్ చేసేస్తున్నాను. ఆలు కూడా ఇంకా ఉప్పు కారం పసుపు యాడ్ చేసేసుకొని దింపేసుకోవడమేనండి. ఎందుకంటే ఆలు ఫ్రై అయిపోయాయి కదా ఫస్టే. ఇంకా సరిపడా ఉప్పు పసుపు కారం వేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవడమే. చూసారు కదా, చాలా తొందరగా రెడీ అయిపోయింది అనమాట. అదే మనము ఆలు మామూలుగా డైరెక్ట్గా పాన్లోనే వేసాము అంటే అవి వేగుతూ ఉంటాయి, చాలాసార్లు చూడాల్సి ఉంటుంది, టైం ఎక్కువ పట్టేస్తుంది అనమాట. ఇంకా ఉప్పు కారం వేసేసి పప్పు కూడా తాలింపు పెట్టేస్తున్నాను. చింతపండు అయితే యాడ్ చేయలేదండి, చింతపండు వద్దని మేము వేయలేదన్నమాట ఈరోజు. ఇంకా తాలింపు పెట్టేశానండి, రెడీ అయిపోయింది పప్పు. ఇంకా అదంతా ఎందుకులేని నేను చూపించలేదు, వీడియో అనేది పెద్దగా అయిపోతుందన్నమాట. చూసారా, ఆలు ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అంటే ఎండలు కాబట్టి ఆయిల్ లేని ఫుడ్డే తినాలి నాకు తెలిసినంతవరకు. ఎక్కువగా ఫ్రూట్స్ తింటే మంచిది కదండి ఇప్పుడు. అలాగే కొంచెం బూందీ చేద్దామన్నట్టుగా చేస్తున్నానండి. కొన్ని పల్లీలు వేసేసి బూందీ చేద్దామని. ఈ పిండి ఆల్రెడీ నేను కొన్ని బియ్యం వేసేసి, అంటే ఒక పావు వంతు బియ్యము, ఒక కిలోవు శనగపిండి అనమాట, అలా వేసి పట్టించేసాను అనమాట. శనగపిండి అంటే శనగపప్పు ఉంటుంది కదా, పచ్చి శనగపప్పు, అలాగా పచ్చి శనగపప్పు బియ్యం వేసి మరక పట్టించిన పిండి అండి ఇది. అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసేసి కలిపేస్తున్నాను. ఊరికే ఇంట్లో అలా తినడానికి ఉంటాయి కదా అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. కారం తక్కువ వేసాను. మనకి కావాలంటే అది బూందీ రెడీ అయిన తర్వాత ఇంకొంచెం కారం కూడా వేసుకోవచ్చు మనం కావాలంటే. కొంచెం కారం కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆ తర్వాత పల్లీలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి. ఇలాగా ఒక బజ్జీ పిండిలాగా కలిపేసుకుంటున్నానండి ఇదంతా. ఇంట్లో స్నాక్స్ లాగా ఉంటాయి కదా, ఏదైనా తినడానికి బాగుంటాయి అని చెప్పి ఇలాగా చేస్తున్నాను నేను. వంట అయిపోయిన తర్వాత ఈ పని చేస్తున్నాను అనమాట.
బజ్జీ పిండిలాగా ఇలా కలిపేసుకొని రెడీ చేసేసుకోవడమే. సింపుల్గా చేసేసుకోవచ్చండి బూందీ. ఇది బూందీ గరిట లేదండి మా ఇంట్లో, ఎందుకంటే షాపులో ఉంది, అది చాలా పెద్దదన్నమాట, అది షాపులో ఉంది. ఈసారి నేను షాపులో చేసినప్పుడు చూపిస్తాను. చిన్నగా కొంచెం వేసేసి చూస్తున్నాను ఆయిల్ వేడెక్కిందా లేదా అని. ఇలాంటి వాటికంటే బూందీ గరిటెతోటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి, తొందరగా అవుతుందన్నమాట పని కూడా. పర్వాలేదులే అని ఇలా చేసేస్తున్నాను నేను అప్పటికప్పుడు కదా. ఇలాగ చిన్నగా ఇలా కొట్టుకుంటే అవి పడతాయి అన్నమాట. బూందీ కొట్టే జల్లెడ వేరే ఉంటుందండి, అదైతే బాగుంటుంది, చాలా బాగా వస్తాయి అన్నమాట. నేను ఇంకోసారి చేసి చూపిస్తాను షాప్లో. ఇది మామూలుగా ఇంట్లోనే చేస్తున్నాను కదా అని మీకు చూపిస్తున్నాను. ఇంకా 2 వాయిలుగా వచ్చేసాయండి, తీసేసాను అనమాట. అదిగో బౌల్లో, చిల్లుల బౌల్లో వేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇందులో పల్లీలు కూడా ఫ్రై చేసేస్తున్నానండి. అంతా ఇంకో ఇందులో బేషన్లో వేసేద్దామని ఒక బేషన్ తీసుకున్నాను. పల్లీలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇంకా స్టవ్ ఆపేసాను అనమాట, లేదంటే మాడిపోతాయి అవి కూడా. బాగా వచ్చినాయండి. సింపుల్గా చేసేసాను అనమాట. ఎక్కువ అందులో ఇంకా అందరూ వెల్లుల్లిపాయలు అవి ఇవి అన్నీ వేస్తుంటారు. అవన్నీ ఆ వెల్లుల్లిపాయలు స్మెల్ అనేది నాకు ఎక్కువ నచ్చదు అనమాట. అందుకని చెప్పి నేను వెల్లుల్లిపాయ యాడ్ చేయలేదు. కొందరు వెల్లుల్లిపాయలు కూడా అందులో ఫ్రై చేసేసుకొని ఇందులో వేసుకుంటారు, బాగుంటుంది. అంటే ఆ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళకి బాగుంటుంది అనమాట. ఇంకా నేను కరివేపాకు కూడా కొంచెం చెట్టు తీసుకొచ్చానండి. ఇంట్లో ఉంది కానీ ఎండిపోయినట్టుగా ఉంది. ఫ్రెష్ కరివేపాకు అయితే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఒక 3 రెబ్బలు అయితే కోసుకొచ్చాను. పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి, వేసేసాను అనమాట ఇందులో. ఇంకేమీ కలపనండి ఇందులో. ఇంకా కరివేపాకు కూడా వేసేసి కొంచెం లైట్గా ఉప్పు కారం తక్కువైతే వేసుకోవాలండి, అంతే, అంతకంటే ఏం లేదు. చూసుకొని ఉప్పు ఏమైనా తక్కువైందా అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే పర్వాలేదు. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే, డబ్బాలో అప్పుడే పెట్టకూడదండి, చక్కగా ఇవి ఆరిపోవాలన్నమాట, చల్లగా అయిపోవాలి. చల్లగా అయిన తర్వాత డబ్బాలో పెట్టేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయన్నమాట. కొన్ని రోజుల పాటు వస్తాయి ఇలాగా. ఎప్పుడైనా మనం ఏదైనా తినాలనిపించినప్పుడు కొన్ని అలా తీసుకొని తినొచ్చు. మిక్చర్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. మిక్చర్ అంటున్నాను, మిక్చర్ కాదు ఇది బూందీ అంటారు. <laughs> మిక్చర్ అయితే అన్ని రకాలు వేస్తారు కదా, అది మిక్చర్ అంటారనమాట. ఓకే అండి, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో కలుస్తాను.
Me where you I will be.